మంగిలపూడి వెంకటేశ్వర రెడ్డి సన్ ఆఫ్ శంకరారెడ్డి అనే అతన్ని నాకు ముస్లిం గ్రామంలో 154 సర్వే నెంబర్లు, 158 సర్వే నెంబర్లు, 162 సర్వే నెంబర్లు మూడు కలిపి ఒక పట్టా ఇచ్చినారు 93లో. కానీ సదరు పట్టాని రెవెన్యూ అధికారులు మారుస్తూ కొందరు ఆక్యుపై చేసి కబ్జా చేసి నా పొలాన్ని చేస్తుంటే నేను హైకోర్టు స్టేటస్కు తీసుకున్నాను. నాకు ఆ పొలాన్ని పెట్రోల్ బంక్ నిమిత్తం వాళ్ళకి దారి లేకుండా అనుమతి పొంది నా పొలాన్ని ఆక్రమించారు. ముక్కల సునీత, గుర్రం నవీనలత అనేవాళ్ళు నా పొలాన్ని వాళ్ళ మనుషులతో, గతంలో ఉన్న ఎమ్మెల్యే మనుషుల ద్వారా పెద్ద దౌర్జన్యం చేసి నా పొలాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. కానీ నేను హైకోర్టు స్టేటస్ కోలో కలెక్టర్, అప్పుడున్న కలెక్టర్ చక్రధర్ గారి సమక్షంలో విచారణ జరిపి నాకు విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా హైకోర్టు స్టేటస్ కో ఇచ్చారు. స్టేటస్ కో విచారణ పూర్తయ్యే వరకు మెయింటైన్ చేయమని హైకోర్టు జడ్జి గారు ఇచ్చినారు. కానీ కలెక్టర్ గారు విచారణ చేసి విచారణ పూర్తి కాకుండానే నా పట్టాను రద్దు చేసి రెవెన్యూ కోర్టు CCLS కోర్టుకి పొమ్మని చెప్పి ఆర్డర్ ఇచ్చినారు. ఆయన 30 రోజుల లోపల నేను CCL court appeal చేసుకున్నాను. పలుమార్లు 2 సార్లు రెవెన్యూ అధికారులు విచారణకు వచ్చి వాళ్ళు ఇచ్చిన రికార్డు అంతా తప్పు తడకగా ఉంది, సరైన రికార్డు లేకుండా నా మీద ఇట్లా చేశారని చెప్పి నేను కమిషనర్ గారికి రికార్డు పరంగా మనవి చేసుకున్నాను. కానీ వాళ్ళ రెవెన్యూ అధికారుల రికార్డు సబ్మిట్ చేయమంటే ఇంతవరకు చేయలేదు. 2021, 22లో జరిగింది ఇవన్నీ. నేను స్టేటస్ కో 21లోనే స్టేటస్ కో కూడా వేసుకున్నాను. ఫర్దర్గా ఎలాంటి చర్యలకు రెవెన్యూ అధికారులు VRO నుంచి కలెక్టర్ వరకు ఎవరు దాని మీద ఏ చర్యకు పాల్పడద్దు, విచారణ పూర్తి అయ్యే వరకు స్టేటస్ కో ఇచ్చినారు. కానీ నాకు ఈ మధ్య ఒక సంవత్సరం లోపల ముక్కల సునీత, గుర్రం నవీనలత మరికొందరు రెవెన్యూ అధికారులు వాల్యుయేషన్ ప్రకారం కట్టి సదరు పొలాన్ని పొందేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిసింది. ఇవన్నీ నాకు అన్యాయంగా ఇటు చేయటం, వందల కోట్ల ఆస్తులు ఉన్నవాడికి ఇటు చేయటం అన్యాయమని నేను మనవి చేసుకుంటూ సదరు పొలాన్ని కబ్జా నుంచి తొలగించి ఎలాంటి చర్యలకు పాల్పడదని రెవెన్యూ అధికారులు అందరినీ మనవి చేసుకుంటున్నాను. VRO చేసే అక్రమాలకు, సింగరయ్య అనే అతను చేసే అక్రమాలకు ఇవన్నీ జరుగుతున్నాయి. ఆటోనగరు, ఉసురు మండేటి ట్యాంకు, చెరువు పొరంబోకు అన్నీ కబ్జాలు గురి చేసి ఆయన వేలకి లక్షలకు లక్షలు సంపాదించారు. ఇవన్నీ నాది కూడా ఆన్లైన్లో నమోదు చేయమంటే చేయకుండా నన్ను ఇబ్బంది పెట్టాడు MRO. వీళ్ళందరూ ఇట్లా చేయడం వల్ల నేను హైకోర్టు స్టేటస్ కోలో ఇప్పటికి కూడా హైకోర్టు స్టేటస్ కోలో నా పొలం ఉంది. కానీ నాకు వ్యతిరేకంగా రెవెన్యూ అధికారులు ఏ చర్యలకు పాల్పడినా దానికి న్యాయం విచారించి న్యాయం చేయవలసిందిగా రెవెన్యూ అధికారుల్ని మనం చేసుకుంటూ, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డిని కూడా మనం చేసుకుంటూ మిమ్మల్ని వేడుకుంటున్నాను. నాకున్నది ఆ 2 ఎకరాలు, ఇంకెక్కడ ఎలాంటి పొలాలు లేవు. గతంలో మీడియాకి పలుమార్లు ఇచ్చాను, ప్రింట్ మీడియాకి ఇచ్చాను. అయినా కూడా నా పొలాన్ని అక్రమంగా వాల్యుయేషన్ కట్టి పొలం ఇవ్వటము అన్యాయమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఇది చూసైనా నాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. నేను ఎప్పుడూ ఎవరికి ఎలాంటి హాని చేయలేదు. ఎలాంటి పొలాలు కానీ పట్టా కానీ నాకేం లేవు.